అందరికీ నమస్కారం. Kula views యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన శ్రీశైలంలో రెండు వందల గదులైనటువంటి గణేష్ సదనాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ గణేష్ సదనంలో రూమ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. రెండు వేల రూపాయలు రూము, త్రీ బెడ్ ఉంటుంది. రండి గణేష్ సదనంలోకి వెళ్దాం. మనకు సెకండ్ ఫ్లోర్లో రెండు వందల అరవై నాలుగు రూమ్ నెంబర్ ఇచ్చారు. ఎలా ఉందో చూద్దాం.
Second floor.
ఈ సైడ్ అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు.
అన్న ఒక్క నిమిషం.
ఇది మన గణేష్ సదనంలో ఏసీ రూము, రెండు ఫ్యాన్లు, తర్వాత మనకు ఇలాంటి విశాలమైన బెడ్ ఒకటి ఉంది. బెడ్ చూపించు, విశాలవంతమైన బెడ్ ఒకటి ఉంది. తర్వాత ఎక్స్ట్రా మెంబర్స్ ఎవరైనా వస్తే ఇలాంటి ఫోల్డబుల్ ఒక చిన్న పరుపు ఇచ్చారు. ఇలాంటి ఫోల్డబుల్ పరుపు ఎక్స్ట్రా పిల్లలు కానివ్వండి ఎవరైనా ఉంటే ఈ విధంగా వేసుకొని హ్యాపీగా పనుకోవచ్చు అనమాట. తర్వాత బాత్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ ఒక సింక్ ఇచ్చారు. ఇట్లా చూపించండి బాత్రూమ్ చూపించి, మీరు వెళ్ళండి లోపలికి వెళ్ళి చూపించండి బాత్రూమ్. సిట్టింగ్ లెట్రిన్, గీజరు, తర్వాత హాట్ వాటర్ రావడానికి, రా కూల్ వాటర్ రావడానికి చాలా అద్భుతంగా ఉందన్నమాట రూమ్.
ఇదండి గణేష్ సదనంలో మనకు రెండు వందల రూమ్లు ఉంటాయి ఇవి. ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో కానీ బుక్ చేసుకోవచ్చు, లేదా కరెంట్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ గణేష్ సదనం రావడానికి ఆల్రెడీ ఒక షార్ట్ చేసి పెట్టున్నాను. ఔటర్ రింగ్ రోడ్ నుంచి మన దేవస్థానం టోల్ గేట్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకొని పెట్రోల్ బంక్ దగ్గర నుంచి రైట్ తీసుకుంటే గణేష్ సదనం ఈజీగా రావచ్చు. ఉంటాను, నమస్కారం.